గగన్ చేత ఆడిటోరియం ఓపెనింగ్ చేయిస్తానని భూమి అపూర్వతో ఛాలెంజ్ చేసిందని అపూర్వ నక్షత్రకి చెప్తుండగా, ఎలాగైనా ఆపాలమ్మా, అది బావ దగ్గర చెడ్డ పేరు తెచ్చుకోవాలి అని అంటూ ఉంటుంది నక్షత్ర. అలాగే నేను ఒక ప్లాన్ చేశానే అని అపూర్వ చెప్పబోతూ, అమ్మో ఈ ప్లాన్ దీనికి చెప్పేస్తే అది వెళ్ళి గగన్కి చెప్పినా చెప్పేస్తుంది అని మనసులో అనుకొని, సరేనే నేను అది చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన వ్యక్తితో మాట్లాడుతూ అన్ని ఏర్పాట్లు చేశావా అని అడుగుతుండగా, చేశాను మేడం. అతను వచ్చి అక్కడ కుర్చీలో కూర్చోగానే స్విచ్ వేస్తే ఫ్యాన్ అతని మీద పడిపోతుంది అంటుంటాడు అతను. ఓకే అంటుంది అపూర్వ. ఇక ఆ ఫ్యాన్ కిందికి వెళ్ళి నిలబడి అక్కడ ఒక చైర్ వేసి కూర్చొని పర్ఫెక్ట్ డైరెక్షన్ సెట్ చేసి పక్కకి వస్తుంది. నక్షత్ర కనబడడంతో ఇలా చెప్తూ ఉంటుంది, అక్కడ ఒక చైర్ ఉంది చూసావా, అందులో గగన్ని కూర్చోబెట్టు అంటుండగా ఎందుకు అంటుంది నక్షత్ర. నేను ఆడిటోరియం ఓపెనింగ్ గగన్ చేత జరగకుండా ఆపేస్తానని ఛాలెంజ్ చేశాను కదా, ఇది అదే ప్లాన్ అంటూ ఉండగా ఏం చేస్తావమ్మా అని అడుగుతుంటుంది నక్షత్ర. నీకు అది చేత కాదని చెప్పు, లేదంటే నేను చెప్పిన పని చెయ్యనని చెప్పు అని రివర్స్ డ్రామా ఆడుతూ ఉంటుంది అపూర్వ. లేదమ్మా నిజంగానే అలా కాదు, నేను నీతో శభాష్ అనిపించుకుంటా, బావని అక్కడ కూర్చోబెడతా చూడు అని అంటూ పంతంగా గగన్ దగ్గరికి వచ్చి మాట్లాడబోతూ ఉంటుంది. బావా అని నక్షత్ర పిలుస్తుండగా కోపంగా చూస్తాడు గగన్. మీరు శివ అనే వ్యక్తిని చేరదీసి చదువు చెప్పిస్తున్నారట, శివ ఒక అనాథంట, మీరు చాలా గ్రేట్ బావా అని పొగిడేయబోతూ ఉంటుంది నక్షత్ర. చూడు నక్షత్ర, నువ్విప్పుడు చెర్రీ భార్యవి, నాకు తమ్ముని భార్యవి కాబట్టి నువ్వు ఇంకొకసారి ఇలా మాట్లాడకు అని అంటూ అసహనంగా అక్కడి నుండి వెళ్ళి అపూర్వ వేసిన చైర్ దగ్గర నిలబడతాడు. అక్కడున్న వ్యక్తి ఫ్యాన్ స్విచ్ వేయనా మేడం అని అడుగుతుండగా ఆగు అని సైగ చేస్తుంది అపూర్వ. నక్షత్ర వైపు తిరగ్గా ఏంటి అన్నట్టు అపూర్వ సైగ చేయడంతో ఆగు చూస్తా అని అంటూ ఉండగానే గగన్ అదే చైర్లో కూర్చుంటాడు. దాంతో అపూర్వ స్విచ్ వేయమని అంటూ ఉంటుంది. ఆ చైర్లో కూర్చున్న గగన్ చెర్రీకి కాల్ చేసి కాస్త నక్షత్రాన్ని కంట్రోల్ చేయరా, అబ్యూజ్డ్గా మాట్లాడుతుంది అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక ఫ్యాన్ తిరుగుతూ తిరుగుతూ అది మీద పడిపోబోతూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా చూసిన భూమి గగన్ మీద ఫ్యాన్ పడడం గమనించి బావా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని పక్కకి లాగేస్తుంది. దాంతో గగన్ కింద పడి గగన్ పైన భూమి పడిపోతుంది. అది చూసి ఉదయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చెర్రీ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ పైకి లేపుతారు.
నా ప్రాణం కాపాడినందుకు thank you భూమి అంటాడు గగన్. అదేంటి బావా, నేనేదైనా పరాయిదాన్నా నాకు thanks చెప్తున్నావు అని భూమి బాధగా అంటూ ఉండగా, నా అన్న వాళ్ళకి నేను thanks చెప్పను, పరాయి వాళ్ళకి మాత్రమే చెప్తాను అని నొక్కి చెప్పి thank you భూమి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బాధపడుతూ ఉంటుంది భూమి. ప్లాన్ ఫెయిల్ అయినందుకు అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఉదయ్ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. మరోవైపు కేపీ హుషారుగా శారదాని కలవడానికి రాగా, నన్ను బ్రతకనీయరా, నన్ను చంపడానికే ఇక్కడికి వచ్చారా అంటుండగా, ఏంటి శారద అలా మాట్లాడతావు, నీతో కాసేపు మాట్లాడడానికి వచ్చాను, సరదాగా మాట్లాడుకుందాం అంటుండగా, ఇంకేం మాట్లాడాలి, ఆ రోజు శరత్చంద్ర గారు బెదిరించడం గుర్తులేదా, మనిద్దరం ఒకరికొకరు మాటిచ్చుకోవడం గుర్తులేదా అని శారద అంటూ ఉంటుంది. మన భవిష్యత్తు గురించి ఆలోచించుకుందాం అని అంటూ ఉంటాడు కేపీ. ఇంకేం ఆలోచించుకుంటా, మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళకముందు నాకు భవిష్యత్తుపై ఆశ ఉండేది. ఒక చేతిలో గగన్, మరో చంకలో పూరిని పెట్టుకొని బయలుదేరినప్పుడే నా భవిష్యత్తు మీద నాకు ఆశ పోయింది, ఇంకేం లేదు ఆశపడ్డానికి అని విరక్తిగా అంటూ ఉంటుంది శారద. అప్పుడే అదే ఇంటి ముందుకు వచ్చిన రౌడీలు అపూర్వకి కాల్ చేయగా అపూర్వ శారదాని నాలుగు కొట్టి ఆ బొమ్మని తీసుకురమ్మని చెప్పి కాల్ కట్ చేస్తారు. లోపలికి వచ్చేసరికి కేపీ శారద ఇద్దరు కనబడేసరికి అవాక్కవుతారు. ఎవర్రా మీరు అని కేపీ అడుగుతుండగా, ఇది ఒంటరిగా ఉంటే కొట్టిపోదామని వచ్చాం, మీరిద్దరున్నారు కదా, ఇప్పుడు ఇద్దరిని కొట్టాల్సి వస్తుంది అనగానే కేపీ ఆ రౌడీల పైకి వెళ్తాడు. ఇక కేపీని నెట్టేసి శారదాని లాగిపెట్టి కొడతాడు రౌడీ. దాంతో కోపంతో రగిలిపోయిన కేపీ వాళ్ళపై తిరగబడగా వాళ్ళు కేపీని గోడకి లాక్ చేసి పీక పిసికేస్తూ శారదాని పట్టుకుంటారు. ఇక వాళ్ళని విడిపించుకొని వాళ్ళతో పోరాడుతూ ఉంటాడు కేపీ. ఇక కేపీని రక్షించుకోవడానికి వాళ్ళపైకి శారద వెళ్ళగా శారదాని అండ్ నెట్టేస్తారు రౌడీలు. వెళ్ళి టేబుల్ కి గుద్దుకుంటుంది శారద. శారద తలకి టేబుల్ తగలగానే అమ్మా అని అరుస్తుంది. శారద నుదుటి నుండి రక్తం కారుతూ ఉంటుంది. అది చూసి రెచ్చిపోయిన కేపీ వాళ్ళని కొట్టేస్తూ అక్కడున్న ఫ్లవర్ వాజ్తో భయపెట్టి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు. శారద అని అంటూ దగ్గరికి రాబోగా ఇక పైకి లేచి శారద ఇలా అంటుంటుంది, ఇంకేం కావాలి, నన్ను చంపడానికే వచ్చారు కదా, వాళ్ళు ఎవరో తెలుసా, శరత్ చంద్ర గారి మనుషులు, మీరు ఇక్కడికి రావడం గమనించి నన్ను చంపడానికే పంపారు, ఇంకా చాలదా, నేను చచ్చిపోతే నా పిల్లల భవిష్యత్ ఏంటి, ఇంకనైనా మీరు ఇక్కడికి రాకుండా ఉండరా అని అంటూ కేపీ మనసు విరిగేలా శారద మాట్లాడడంతో ఏమీ మాట్లాడలేక ఏడ్చుకుంటూ బాధగా వెళ్ళిపోతాడు కేపీ. నక్షత్ర అపూర్వాని నిలదీస్తూ ఉంటుంది. పూర్వకాలంలో ఖైదీల గోతులని వాళ్ళే తవ్వుకునేలా శిక్ష వేశారు అంటే ఏమో అనుకున్నాను, కానీ నువ్వు ఈరోజు చేసింది అదే కదా మమ్మీ. గగన్ బావంటే నాకు ప్రాణమని తెలిసి కూడా నువ్వు ఇంత పని చేస్తావా అంటూ ఉండగా, అది కాదే, వాణ్ణి చంపడానికి కాదే నేను చేసింది అని అపూర్వ అంటూ ఉంటుంది. లేకపోతే ఏంటి మరి, గగన్ బావంటే నాకు ప్రాణం అని నీకు తెలుసు కదా అంటూ ఉండగా, ఫ్యాన్ మీద పడగానే చచ్చిపోతాడా అంటూ ఉంటుంది అపూర్వ. సరే పద, నిన్ను అక్కడ కూర్చోబెట్టి ఫ్యాన్ నీ మీద పడేలా చేస్తా, అప్పుడు నువ్వు చస్తావో లేదో చూస్తా అని నక్షత్ర అంటూ ఉండగా, పదవే పద నేను చూస్తా అని అంటూ లాక్కెళ్ళబోతుండగా మమ్మీ అని అరుస్తుంది నక్షత్ర. లేకపోతే ఏంటే, వాడు హాస్పిటల్లో పడతాడు అంతే కదా, అప్పుడే కదా బాధలో ఉన్నప్పుడే ప్రేమ బయటపడుతుంది, వాడు నీ ప్రేమని అర్థం చేసుకుంటాడు అని నేను ప్లాన్ చేస్తే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అపూర్వ నక్షత్రాన్ని డైవర్ట్ చేస్తూ ఉంటుంది. నా కోసమే చేసావా మమ్మీ, కానీ చెర్రీని వదిలించుకోవాలి కదా అంటూ ఉండగా, నువ్వు వాడికి కరెక్ట్ అయితే చెర్రీ ఆటోమేటిక్గా దూరం అవుతాడనే ప్లాన్ చేశానే అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇంకొకసారి ఏదైనా ప్లాన్ చేస్తే నన్ను రిస్క్లో పెట్టే ప్లాన్ చేయి, కానీ గగన్ బావకి ప్రమాదం కలిగించకు అని వార్నింగ్ ఇచ్చి నక్షత్ర వెళ్ళిపోగా ఒంటరిగా ఉన్న భూమి దగ్గరికి వచ్చి, కంగ్రాట్స్, మీ బావని బాగానే కాపాడుకున్నావు, కానీ నేను ఊరుకోను, నేను ఛాలెంజ్లో గెలుస్తాను అని అపూర్వ యాటిట్యూడ్గా అంటూ ఉండగా, ఛాలెంజ్లో గెలవడానికి మనిషి ప్రాణాలు తీస్తావా, నీలాగా నేను ఆలోచించుంటే నువ్వెప్పుడో చచ్చిపోయేదానివి అని భూమి వార్నింగ్ ఇస్తూ ఉండగా, నువ్వు నాలాగా ఆలోచించవచ్చేమో కానీ ఆ సిచ్యువేషన్ వచ్చేసరికి నువ్వు ఆ పని చెయ్యలేవు, కానీ నేను ఆ పని చేస్తూ నా చేతులతో చంపేస్తూ నేను ఎంజాయ్ చేయగలను, అది నీకు నాకు ఉన్న తేడా. ఇప్పుడైనా నీ బావ ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఈ ఛాలెంజ్ని వదిలేయ్ అని అంటూ వార్నింగ్ ఇచ్చి అపూర్వ వెళ్ళిపోగా ఆ మాటలన్నీ విన్న చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, ఏంటి తను కాదని బుకాయిస్తుందా అని అడుగుతూ ఉండగా, అలా అయితే మీ అపూర్వ అత్తయ్య ఎలా అవుతుంది, బావ ప్రాణాలు కాపాడుకోవాలి అంటే ఛాలెంజ్ని వదిలిపెట్టమంటుంది అంటూ ఉంటుంది భూమి. నీ పక్కన నేనుండగా అది ఎలా కుదురుతుంది అని అంటూ నీకు నేను సపోర్ట్గా ఉంటా, అండగా ఉంటా, గగన్ అన్నయ్య చేతే ఓపెనింగ్ జరిగేలా చేస్తా అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ విన్న నక్షత్ర వెళ్ళి అపూర్వకి ప్లాన్ చెప్పగానే ఎలాగైనా చెర్రీని ఇంటికి తీసుకెళ్ళు, దానికి సపోర్ట్ ఉండదు అంటూ ఉంటుంది అపూర్వ. నేను నీ కూతుర్ని మమ్మీ, ఇక్కడే వాడిని ట్రాప్ చేస్తా అని అంటూ ఉంటుంది నక్షత్ర. అలాగే ఏదో ఒకటి చెయ్యి అని అపూర్వ అంటూ ఉండగా ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి దానికి సపోర్ట్ చేయాలి అంటే నీ చేతులు ఉండాలి కదా, నీ చేతులు పడిపోయేలా నేను చేస్తా అని కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది నక్షత్ర. చెర్రీకి ఏదైనా అపాయం జరగనుందా? నక్షత్ర ఏం చేస్తుంది? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.